బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మస్వరూపం యొక్క అనుభూతి మరియు ఆత్మ జ్ఞానమునకు చాలా డిఫరెన్స్ ఉంది. ఆకాశమునకు భూమికి ఉన్నంత తేడా ఉంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి చేసుకోవాలి అంటే నేను ఆత్మను, నేను ఆత్మను అనే ప్రాక్టికల్గా చూడటము, అనుభూతి పొందటము, ఇది చాలా హై క్వాలిటీ ఆత్మలు మాత్రమే చేయగలరు. తమో ప్రధానమైన ఆత్మలు ఈనాటి ప్రపంచంలో ఆత్మ గురించే తెలుసుకోవటం లేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మస్వరూపం యొక్క అనుభూతిని పొందలేరు. ఆత్మ అనుభూతి పొందాలి అంటే ఆత్మ సహస్ర చక్రం ఏదైతే ఉందో అది ఓపెన్ కావాలి. మరలా మరి ఏదైతే దశమ ద్వారం అని సహస్ర చక్రాన్ని అంటూ ఉంటారో అది ఓపెన్ అయినప్పుడు ఆత్మ అద్భుతాన్ని చూడగలుగుతూ ఉంటుంది. ఆత్మ స్థూల జగత్తులోనే తన సంకల్పం యొక్క శక్తి కూడా పొందుతూ ఉంటుంది. వాళ్ళు ఏది ఆలోచిస్తే అది వాళ్లకు అయిపోతుంది, వాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది. వాళ్ళు సదా దుఃఖంలో కూడా సుఖాన్ని అనుభూతి పొందుతూ ఉంటారు. మన యొక్క సంస్కారం చాలా హై క్వాలిటీగా కూడా వారిది ఉంటూ ఉంటుంది. అనగా హై క్వాలిటీ ఆత్మలు ఎప్పుడైతే ఆత్మ అనుభూతి కొద్దిగా పొందినా సరే, రెండు నిమిషాలు అయినా సరే అర్ధ గంటలోనే ఆత్మ జాగృతి అయిపోతూ ఉంటుంది. ఆత్మ మేలుకోవటము అంటే పూర్తిగా డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానాన్ని తెలుసుకోవటం, ఐదు వేల సంవత్సరాల డ్రామా గురించి ఒప్పుకోక పోవటము, ఇది చాలా హై క్వాలిటీ ఆత్మలు చేయగలరు. పరం మహాశాంతి. నమస్తే. బేహద్.